అందరికీ నమస్కారం. సోది లేకోకుండా ఫస్ట్ అసలు ఏం రిక్వైర్మెంట్ ఉంది, డాక్యుమెంట్స్ ఏం రిక్వైర్ అవుతాయని మాత్రమే నేను చెప్తాను. ఫస్ట్ ఆధార్ కార్డ్ ఒకటి, పాన్ కార్డ్ ఒకటి, స్టడీ సర్టిఫికేట్స్ ఏవైతే మనకి ఒరిజినల్స్ ఉంటాయో వాటిల్లో టెన్త్ ఒకటి, తర్వాత హైయర్ ఎడ్యుకేషన్కి సంబంధించిన సర్టిఫికేట్ ఒకటి కంపల్సరిగా ఒరిజినల్స్ క్యారీ చేయండి. At the same time passport వెరిఫికేషన్స్లో old passport ఏదైతే ఉందో ఆ ఓల్డ్ పాస్పోర్ట్ కూడా వాళ్ళ దగ్గరికి తీసుకువెళ్ళాలి. ఎందుకంటే ఓల్డ్ పాస్పోర్ట్లో ఉన్న డీటెయిల్స్ కొత్త దాంట్లో ఉన్నవి అన్నీ కూడా మ్యాచింగ్ ఉందా లేదా అనేది ఎంక్వైరీలోకి వెళ్ళిన తర్వాత కంపల్సరీగా చెకింగ్ అనేది చేస్తారు వాళ్ళు. ఇష్యూ చేసినప్పుడు మనకి డౌన్లోడ్ చేసుకోవడానికి ఒక ప్రింట్ వర్షన్ పేపర్ ఒకటి ఇస్తారు మనకి. ఇట్లాగా ఇట్లాంటి ఒక పేపర్ ఒకటి ఉంటుంది, సి అందరికీ కనబడుతుంది కదా. ఇట్లాంటి ఒక పేపర్ మనం తీసుకున్న వెళ్తాము వాళ్ళ దగ్గరికి. వెళ్ళినప్పుడు వాళ్ళు దీంట్లో ఏది కరెక్ట్, అక్కడ ఓల్డ్ పాస్పోర్ట్లో ఏది కరెక్ట్ ఉందో ఏది కరెక్ట్గా లేదో వాళ్ళన్నీ కూడా వాళ్ళు వెరిఫై చేసి టిక్ పెడతారు. అండ్ సేమ్ టైము మన ఓల్డ్ పాస్పోర్ట్ యొక్క ఇవి కూడా తీసుకొని వెళ్తాం, మనం ప్రింట్ తీసుకొని వెళ్తాం, అందరికీ తెలిసిందే. అయితే నే ఈ డాక్యుమెంట్ రిక్వైర్మెంట్లో ఏంటంటే కంపల్సరీగా టూ థౌజండ్ ట్వంటీ త్రీ నుంచి ఒక కొత్త మ్యాండేటరీ డాక్యుమెంట్ అనేది కూడా తీసుకువెళ్ళాల్సిన అవసరం ఉంది. If in case మనం స్పౌస్ కాలంలో మన వైఫ్ నేమ్ అనేది ఇంక్లూడ్ చేసినప్పుడు కంపల్సరీగా మీ మ్యారేజ్ సర్టిఫికేట్ అనేది తీసుకువెళ్ళాలి. నేను అక్కడే ఆగిపోయాను. కంపల్సరీగా స్పౌస్ సర్టిఫికేట్లో అంటే మీ వైఫ్ సంబంధించిన ఆధార్ కార్డ్ డీటెయిల్స్ కానీ, అలాగే మీ marriage certificate original plus xerox రెండు కూడా మ్యాండేటరీగా తీసుకొని వెళ్ళాలి వాళ్ళ దగ్గరికి. ఎందుకంటే అక్కడ మనకు ఎవరు చెప్పరు. నేను వెళ్ళాను, అక్కడ రిక్వైర్ ఎంక్వైరీలు అడిగినప్పుడు వాళ్ళు it's not mandatory అన్నట్టుగా ఒక చూపు చూసేసి పర్లేదు వెళ్ళండి అని చెప్పేసి నాకు ఒక ఇక్కడ రాశారు. జస్ట్ ఇది నాకు తర్వాత తెలిసింది, ఇది వీళ్ళు రాసిన ఏదైతే ఉందో అది నాకు తర్వాత తెలిసింది. కౌంటర్ బీకి వెళ్ళమని చెప్పి వాళ్ళు చెప్పారు. నెక్స్ట్ బి సెక్షన్లోకి వెళ్ళిన తర్వాత నాకు ఏమన్నా ఎదురైన ఒక ప్రాబ్లం ఏంటంటే మ్యారేజ్ సర్టిఫికేట్ మ్యారేజ్ సర్టిఫికేట్ లేదు అని చెప్పి నాకు ఇక్కడ వాళ్ళు రాసి అపాయింట్మెంట్ తీసుకోమని చెప్పారు. సో మీరు ఇలాంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేయకుండా ఉండాలంటే రిక్వైర్డ్ డాక్యుమెంట్స్ కంపల్సరీగా మీరు తీసుకొని వెళ్ళాలి. పాస్పోర్ట్ రీఇష్యూ అయినా సరే టూ థౌజండ్ ట్వంటీ త్రీ నుంచి టర్మ్స్ అండ్ కండిషన్స్ మారిపోయినాయి. If married కంపల్సరీగా మ్యారేజ్ సర్టిఫికేట్ అనేది మీరు తీసుకువెళ్ళాల్సిందే. మ్యారేజ్ చేసుకోకపోతే కనుక మీరు ఎలాగో స్పౌస్ కాలం ఎంటీగా ఉంచుతారు కాబట్టి రిక్వైర్డ్ డాక్యుమెంట్స్లో వచ్చేసి ఆధార్ కార్డు, పాన్ కార్డు, Study certificates, T C R, long memo, short memo ఏదో ఒకటి మీ బర్త్ సర్టిఫికేట్కి అటాచ్మెంట్గా తీసుకొని వెళ్ళండి. డ్రైవింగ్ లైసెన్స్ కానీ ఏదైనా పర్లేదు. ఇవి అయితే కంపల్సరీగా మ్యాండేటరీగా వెళ్ళాలి. ఎందుకంటే అంత దూరం వెళ్ళిన తర్వాత నాకు ఎవరూ చెప్పలేదు, అందుకని నేను ఇట్లా చేశానంటే వాళ్ళు మనల్ని చాలా ఆడ్గా చూస్తారు. కాబట్టి అలాంటి తప్పులు మీరు చేయకోకుండా రిక్వైర్డ్ డాక్యుమెంట్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా కంపల్సరీగా క్యారీ చేయండి. ఒకవేళ ఇవన్నీ మిస్ అయ్యారు, నాకులాగా మీరు కూడా మిస్ అయ్యారు, ఈ మిస్ అయిన డాక్యుమెంట్స్ని మీరు కంపల్సరీగా మిస్ అయిన డాక్యుమెంట్లు ఎలాగా ఏంటి అని అన్న కన్ఫ్యూజన్లో టెన్షన్లో మనం అక్కడ ఏం సబ్మిట్ చేస్తున్నాం అనేది అర్థం కాదు. సో ఒకటికి రెండు సార్లు మనం ఇంటి దగ్గరే ఈ డాక్యుమెంట్ ఉందా లేదా అని రిక్వైర్డ్ డాక్యుమెంట్స్ ఏవైతే వాళ్ళు మెన్షన్ చేశారో అవన్నీ మన దగ్గర ఉన్నాయా లేవా అని వెరిఫై చేసుకొని అప్పుడు మనం ఆ పాస్పోర్ట్ సేవా కేంద్రం దగ్గరికి వెళ్ళి హ్యాపీగా మన వెరిఫికేషన్స్ అన్ని ఫినిష్ చేసుకొని సంతోషంగా బయటికి రావచ్చు. లేదంటే నాకులాగానే మీరు కూడా అక్కడికి వెళ్ళిన తర్వాత మళ్ళీ రీ అపాయింట్మెంట్ తీసుకోవాల్సిన అవసరం వస్తుంది. వాళ్ళు రాసేసారు, నీట్గా రాసేసారు. నాకు ఫస్ట్ ట్రై చేశారు లెవెన్త్కి నాకు ఇద్దామని, కాకపోతే నాకు మళ్ళీ మ్యారేజ్ సర్టిఫికేట్ మళ్ళీ తీసుకురావాలని చెప్పి వాళ్ళు మెన్షన్ చేసి ఆ కింద కూడా నాకు మళ్ళీ ఇంకొకసారి మెన్షన్ చేశారు, ఇక్కడ ఇట్లాగా సర్కిల్ చేసి ఇక్కడ డాక్యుమెంట్స్ ఏవైతే మేము ప్రొడ్యూస్ చేసామో అవి మీరు తీసుకురావాలని చెప్పి వాళ్ళందరూ చెప్పడం జరిగింది. సో ఇలాంటి తప్పులు మీరు చేయకోకుండా ఈ కష్టాలు ఏవి కూడా ఫేస్ చేయకుండా ఉంటారని నేను ఈ వీడియో చేస్తున్నాను. అలాగే ఇలాంటి వీడియోస్ మరిన్ని మీరు చూడాలనుకుంటే తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.